Hi friends, welcome to my channel. Friends, మాకు tenth క్లాస్ పూర్తయిన అభ్యర్థుల కోసం అప్రెంటిసిస్ పోస్టుల కోసం మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పోస్టులను యాంత్ర ఇండియా వైఐఎల్ ట్రేడ్ అప్రెంటిసిస్ రిక్రూట్మెంట్ వాళ్ళు, అంటే ఆ కంపెనీ వాళ్ళు అయితే మూడు వేల తొమ్మిది వందల డెబ్బై వేకెన్సీస్ని అయితే కేటాయించారు. ఫ్రెండ్స్, ఒకసారి డీటెయిల్స్ కనుక చూసినట్టయితే ఫస్ట్గా రిక్రూట్మెంట్ నేమ్ వచ్చేసి యాంత్ర limit India limited trade apprentices recruitment twenty twenty six నుంచి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఆర్గనైజేషన్ నేమ్ వచ్చేసి యాంత్ర India limited Y I L. Friends, trade apprentices ex I T I and non I T I పోస్టులకు సంబంధించి అయితే వేకెన్సీస్ని రిలీజ్ చేశారు. మొత్తం మూడు వేల తొమ్మిది వందల డెబ్బై వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, దరఖాస్తులు అయితే ఆన్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ట్రైనింగ్ లొకేషన్ వచ్చేసి ordnance and ordnance equipment factories all over India అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, స్టైఫండ్ వచ్చేసి ఎనిమిది వేల రెండు వందల నుండి తొమ్మిది వేల ఆరు వందల వరకు ఉంటుంది అని మెన్షన్ చేశారు. అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి zero one second February twenty twenty six నాడు అయితే స్టార్ట్ అవుతుంది. డెడ్ లైన్ వచ్చేసి March third twenty twenty six నాడు అయితే క్లోజ్ అవుతుంది అని మెన్షన్ చేశారు. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి రిక్రూట్ డాష్ జీఓవి డాట్ కామ్లో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. Friends, post wise vacancies details చూసినట్టయితే ఫస్ట్గా ఎక్స్ ITI ట్రేడ్ అప్రెంటిస్ పోస్టులు చూసినట్టయితే మొత్తం రెండు వేల ఎనిమిది వందల నలభై మూడు వేకెన్సీస్ అయితే కేటాయించారు. నాన్ ITI ట్రేడ్ అప్రెంటిసెస్ పోస్టులు చూస్తే పదకొండు వందల ముప్పై ఆరు వేకెన్సీస్ని కేటాయించారు. ఫ్రెండ్స్, మొత్తం మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇందులో చూసినట్టయితే నెక్స్ట్గా ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసే ముందు ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్పై కూడా ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూస్తే ఫస్ట్గా నాన్ ITI క్యాండిడేట్స్ ఉంటారు కదా, మస్ట్ పాస్ tenth class అని మెన్షన్ చేశారు. మెట్రికులేషన్ అయినా పర్లేదు, మాధ్యమిక్ అయినా పర్లేదు అని మెన్షన్ చేశారు. కానీ ఫిఫ్టీ మార్క్స్ అయితే కంపల్సరీ ఉండాలి అని మెన్షన్ చేశారు. ఫార్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చి వచ్చేసి మ్యాథ్స్ అండ్ సైన్స్లో కంపల్సరీ మీరైతే స్కోర్ చేయవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఆ క్యాండిడేట్స్ మాత్రమే ఎలిజిబుల్ అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఎక్స్ ITI క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళకు అయితే ఎన్సీవీటీ అండ్ ఎస్సీవీటీ అయితే ఒక సర్టిఫికేట్ ఉండాలి, మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలి అని మెన్షన్ చేశారు ఇన్ ఐటీఐలో. And also pass tenth class అయితే కంపల్సరీ పాస్ అవ్వాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. At least fifty percent marks అయితే కలిగి ఉండాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, క్యాండిడేట్స్ ఉంటారు కదా, ఈ ఎల్జీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉన్న అభ్యర్థులు అయితేనే అప్లికబుల్ అని మెన్షన్ చేయడం జరిగింది. ఏజ్ లిమిట్ కనుక చూసినట్టయితే మినిమం ఏజ్ వచ్చేసి ఫోర్టీన్ ఇయర్స్ ఉండాలి, మాక్సిమం ఏజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉండాలి. ఆ లోపు ఉన్న అభ్యర్థులు అయితేనే అప్లికబుల్ అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడి వాళ్ళకు అయితే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. మంత్లీ స్టైఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. నాన్ ITI అప్రెంటిసెస్ పోస్టులకు వాళ్ళకు అయితే ఎనిమిది వేల రెండు వందలు మంత్లీ ఇవ్వడం జరుగుతుంది. ఎక్స్ ITI వాళ్ళకు అయితే తొమ్మిది వేల ఆరు వందల వరకు ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. అప్లికేషన్ ఫీజు చూసినట్టయితే you're OBC candidates వాళ్ళకి టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, ప్లస్ జిఎస్టీకి ట్యాక్స్ అయితే కట్టవలసి ఉంటుంది. S C, S T, W women, P W D are transgender వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ అవుతుంది ఉంటుంది. ప్లస్ జిఎస్టీ వాళ్ళు కూడా కట్టవలసి ఉంటుంది. జిఎస్టీ అయితే కంపల్సరీ కట్టవలసి ఉంటుంది. పేమెంట్ మోడ్ వచ్చేసి ఆన్లైన్లోనే దరఖాస్తులు చేసుకోవాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మెరిట్ లిస్ట్ ప్రిపరేషన్, అంటే మీ మార్క్స్ బట్టి మీకైతే మెరిట్ లిస్ట్ తీయడం జరుగుతుంది. ఆ తర్వాత factory wise and trade wise selection అయితే మీకు అయితే ఇన్ని ఫ్యాక్టరీస్లకి ఇన్ని సెలెక్షన్ అయితే అంటే సెపరేట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. ఆ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ చేసి మీకైతే జాబ్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. మెరిట్ లిస్ట్ అంటే మెరిట్ క్రైటీరియా ఉంటుంది కదా, నాన్ నాన్ ITI క్యాండిడేట్స్ వాళ్ళకు అయితే పర్సంటేజ్ ఉంటుంది కదా, tenth క్లాస్లో వచ్చిన పర్సంటేజ్ బేస్డ్ బట్టి మీకైతే మార్క్స్ అంటే జాబ్ ఇవ్వడం జరుగుతుంది. ITI అభ్యర్థులు ఉంటారు కదా, వాళ్ళకు అయితే యావరేజ్ చేశారు. Tenth class and I T I marks మార్క్స్ని మొత్తం యావరేజ్ చేసి మీకు అయితే లిస్ట్ తీయడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఎలా చేసుకోవాలంటే ఫ్రెండ్స్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో వెళ్ళవలసి ఉంటుంది. Recruit dot recruit dash gov dot ఇన్లో అయితే మీరు అయితే లాగిన్ కావాల్సి ఉంటుంది. అందులో మీ ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్తో మీరు అయితే రిజిస్టర్ అయిన తర్వాత అందులో అడిగిన అప్లికేషన్ని అప్లికేషన్లో అడిగిన అప్లికేషన్కి సరిపడా డాక్యుమెంట్స్ని, సిగ్నేచర్ని, ఫొటోస్ని మీరు అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సబ్మిట్ చేసిన తర్వాత ఫీజు అడుగుతుంది. ఫీజు కట్టిన తర్వాత సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత ఒక డాక్యుమెంట్ని అయితే మీ దగ్గర ఉంచుకోండి, ఫర్దర్గా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, అలా అందులో అడిగే ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతాయంటే passport size photos, scan scanner signature అడుగుతుంది. Aadhaar card or valid proof ఒకటి ఇవ్వడం జరుగుతూ అడుగుతుంది. క్లాస్ tenth అంటే మెట్రికులేషన్ మీ ఎస్ఎస్సి మెమో అడుగుతుంది. ITI సర్టిఫికేట్ అయితే అడుగుతుంది. అండ్ నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతుంది. పీడబ్ల్యూడి సర్టిఫికేట్ కూడా అడుగుతుంది. అంటే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళకు అయితే ఆ సర్టిఫికేట్ అడగ అడగడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. tenth class అర్హతతో పద్నాలుగు సంవత్సరాలు నిండిన అభ్యర్థులకు అయితే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you.